Hey, hello, hello, hello. చెప్పండి పుష్ప గారు. I'm sorry, please forgive me. Thank you, I love you. Yes. <laughs> ఏం తెచ్చారు? ఎంత అందంగా ఉన్నారు, ఏంటి అసలు ఆ వైట్ డ్రెస్ ఏంటి బ్యూటిఫుల్ గా. <laughs> ఎస్,
కళ్ళెమ్మట నీళ్ళు వచ్చేస్తున్నాయి మేడం. <laughs>
అలాగే రావాలి, అదే ఆనందం స్టేట్. చెప్పండి. I love you.
మీరు thank you. I love you. <laughs>
Yes, yes, yes. చెప్పండి, చెప్పండి. నేను చెప్పాలా?
ఆ! చెప్పాలి.
చెప్పేసి తొందరగా చెప్పేసాను, నేను ఆగలేకపోతున్నాను ఎక్సైట్మెంట్. అండ్ మా ఫ్రెండ్స్ కూడా ఆగలేకపోతున్నారు.
అది క్లాస్‌లో జాయిన్ అయిన రోజే, స్టార్టింగ్ రోజే నాకు 5,000 వచ్చాయి.
Amazing. Very good, very good. Hey, very good, very good. Hey, very good, very good. Hey, beautiful, beautiful, excellent. Thank you.
రెండవ రోజు 10,000 వచ్చాయి.
Come on, ఏంటిది ఇదేంటి ప్రశాంత్, మన 21 days manifestation అంటే రోజు వచ్చేటట్టున్నాయి. మన నిన్న తను చెప్పినట్టుగా. బ్యూటిఫుల్. పుష్ప గారు, ఎస్ ఎస్. సరోజ గారిని కూడా అడుగుతాను.
మళ్ళీ.
ఏంటిది?
2 నెలలు అవుతున్నాను మిమ్మల్ని యూట్యూబ్‌లో.
Lovely, lovely, great, amazing, amazing. Thank you so much. Yes Saroja గారు, మీరు కూడా చెప్పాలా? Very good, very good. Hey Pushpa గారు, లవ్ you. Saroja గారు, అసలు మీ ఆనందాన్ని నేను చూడాలనుకుంటున్నాను. Yes sir.
Hello hello madam, నమస్తే.
Hello. Yes, yes, yes.
నమస్తే madam.
Sorry, please forgive me. Thank you, I love you. నమస్తే అండి. Yes, yes.
నేను 4 నెలలైంది మేడం మంచం మీదే ఉన్నాను.
Okay, okay.
4 నెలల నుంచి మంచంలోనే ఉన్నాను మేడం. మీ ఫ్రీ క్లాసెస్ చూశాను మేడం. ఇంకా మీ ఫ్రీ క్లాస్ ఒక క్లాస్ విన్నాను మేడం. అన్ని సర్దుకోవాలి అన్నారు. రాత్రి పడుకొని మేడం నేనేం సర్దలేను, నా వల్ల కాదు, ఎలా సర్దుకోగలను, ఆఖరికి వంట కూడా చేసుకోవట్లేదు మేడం, అన్ని కొని తెచ్చుకొని తింటమే. అలాంటిది మీరు చెప్పారు, మీతో రాత్రి మాట్లాడుకొని పడుకున్నాను, పొద్దున్నే లేచిపోయాను. మొత్తం ఏం చేశానో నాకే అర్థం కాలేదు మేడం. నేను ఏం చేశానో నాకే అర్థం కాలేదు. మొత్తం ఇల్లంతా సర్దుకున్నాను. ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది మేడం. వంట చేసుకుంటున్నాను. నా పిల్లలు అల్లుడు వచ్చారు, వాళ్ళకి పనమ్మాయిని పెట్టుకొని వండించుకున్నాను మేడం. నేను కోయించుకున్నాను మేడం. ఇప్పుడు మీ క్లాస్ ఫస్ట్ డే విన్నాను మేడం. నెక్స్ట్ డే నుంచి నేను అన్ని పనులు చేసుకుంటున్నాను మేడం. మీకు చాలా చాలా కృతజ్ఞతలు మేడం. Thank you madam.
Thank you so much.
అసలుకి మోకాళ్ళు నొప్పి మేడం, వెనకాల నొప్పి మేడం, ఇవన్నీ నొప్పులే. ఈ సోఫాలోనే 4 నెలలు పడుకున్నాను మేడం.
చాలా కృతజ్ఞత నీకు, కాళ్ళకి నమస్కారాలు పెడుతున్నాను మేడం. నేను ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టానో మేడం హాస్పిటల్కి, టెస్ట్లో ఏమి లేదన్నారు మేడం. మీ వల్ల నేను లేచి నడిచి నేను వంట చేసుకొని నా పిల్లలకి పెట్టుకుంటున్నాను మేడం. ఈ రోజున చాలా హ్యాపీగా ఉన్నాను madam. I love you madam, I love you madam.
మీకు మీరు ఆ శక్తిని మీరు తీసుకొచ్చినందుకు మీకు లవ్ you. మీలోనే ఉంది పవర్. మీకు అర్థమైపోయింది కదా సరోజ్ గారు, మీకు అర్థమైపోయింది పవర్ మీలో ఉందని, తీసేసుకోండి అంతే.
అర్థమైపోయింది madam. Thank you madam, thank you madam, I love you madam.
Love you so much.
Me వల్ల నేను బాగున్నాను మేడం, చాలా కృతజ్ఞతలు.
Love
ఏమైపోతానో తెలవలేదు మేడం నేనైతే. చాలా చాలా. మా అమ్మాయి MBBS చేస్తుంది మేడం, ఒక చిన్న అమ్మాయి ఎంబీబీఎస్ చేస్తుంది మేడం విజయవాడలో.
you, love you. అరే
అమ్మాయి మా అమ్మాయికి అర్థం కావట్లేదు, రిపోర్ట్స్ అన్ని చూస్తుంది కానీ ఏమీ అర్థం కావట్లేదు. హాస్పిటల్కి తీసుకెళ్తాను మా హాస్పిటల్కి అని చెప్పేసి చదువుకుంటుంది తను ఇంకా NRI college Mangalagiri.
ఓ lovely.
చూస్తానండి, నెక్స్ట్ నేను వస్తాను, నెక్స్ట్ వీక్ తీసుకెళ్తాను నిన్ను అని చెప్పేసి. నేను ఫోన్ లో నువ్వు తీసుకెళ్ళక్కర్లేదు, నేను ఇది చేస్తున్నాను. మా అమ్మాయికి హెడ్ ఏక్ అయితే exams, final year exams madam, headache అంటుంది తను, బాగా హెడ్ ఏక్ అమ్మా, నేను చాలా ఇదిగాను ఉన్నానమ్మా అంటే ఓపెన్ 108 టైమ్స్ అమ్మాయిని కూర్చోబెట్టి అక్కడ చేశాను వీడియో కాల్లో మేడం. చేస్తే కాసేపటికి ఫ్రీ అయిపోయింది మేడం అమ్మాయి. చాలా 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 హ్యాపీగా ఉంది మేడం చాలా.
మీకు నోటీస్ చేశారా, తను రికవర్ అవడం కాకుండా వాళ్ళ పాప డాక్టర్ చదువుతున్న పాపని రికవర్ చేశారు. My God, amazing. చూసారా గాడ్ ఏమని చేయొచ్చు, మీలో తెప్పించుకున్నారు మీరు ఆ పవర్. అమేజింగ్ సరోజ గారు, love you, love you, love you. So
Thank you madam, thank you madam, I love you madam, thank you.
great, great. Baba A amazing class ఇది. ఎస్ ప్రశాంత్ ఏమైనా చెప్పాలన్నా? హర్షిత ఏమైనా?
ఏం లేదు మ్యామ్. లేదు ma'am.
Very good, అక్కర్లేదు.
So happy today.
Happy, ఈ హ్యాపీనెస్ తోటి, ఇదే మోటివేషన్ తోటి ఎంతమంది కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినాయో, ఇంక్లూడింగ్ నాకు కూడా నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే లాస్ట్ టైం మా అమ్మ పరిస్థితి అదే, నేను బహమాస్ నుంచి వెళ్ళేసరికి సడన్గా ప్రాబ్లం వస్తే హోపోనోపోనో చేసుకున్నాను, ఇంకేం ఎవరితో మాట్లాడలే, అదే చేసుకున్నాను. మా అమ్మ లేచి అందరికి టక టక వంటలు చేసి, మీరు చెప్తుంటే మా అమ్మాయి నాకు గుర్తొచ్చింది, కళ్ళ ముందు అమ్మాయి కనిపించింది. Thank you God, thank you ఇంత పవర్ ఇచ్చినందుకు. లేచి మాకు అసలు ఎన్ని చేసి పెట్టిందో, కారపూసల దగ్గర నుంచి ఆక్సిజన్ కూడా పడిపోయిన అమ్మ లేచి, మీకు అందరికీ తెలియాలి, లేచి అందరికీ వంట చేసి పెట్టింది. మా అమ్మకి, నాకు, మా హస్బెండ్కి. ఏంటి నా పిల్ల ఇన్ని సంవత్సరాల తర్వాత తిరిగి వస్తే అని అన్ని వండి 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 పెట్టింది. అదే గుర్తొస్తుంది ఇప్పుడు. ఆ పిల్లేనా పడుకుంది హాస్పిటల్లో.
వెళ్ళిన 15 రోజులకి ఇలా మారిపోయింది మొత్తం. డాక్టర్సే షాక్ అయ్యారు, ఏంటండి అసలు ఇంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఇంక ఈమె అసలు ఇక్కడ ఆక్సిజన్ మీదే ఉండాలి అన్నారు. అందుకే నేను ఫిజికల్ మీట్ కూడా వద్దని చెప్పాను ప్రశాంత్, వద్దు ప్రశాంత్ అవేం వద్దు మా అమ్మకి బాగాలేదని. సడన్గా నాకు తెలుసు బాగుంటుంది, ఆ భావన తర్వాతనే మాట్లాడతా, దాని గురించి ఇప్పుడు మాట్లాడు అని కూడా చెప్పాను. తెలుసు నాకు దాని పవర్ ఎలా ఉంటుందో. మా అమ్మ ఇప్పుడు లేచిలాగా, మా అమ్మ కూడా చెప్తుంది ఏం వరి అవ్వకు, నాకు hooponopono ఉందిగా నేను చేసుకుంటా. ఆవిడకి అసలు వెళ్ళిపోయింది, ఆక్సిజన్ పెట్టాల్సి వచ్చింది. అయినా లేచి ఎన్ని వండింది, 3 గంటలు ప్రోగ్రామ్ చేసేసింది, సింగింగ్ ప్రోగ్రామ్, చాలా బాగా పాడుతుంది పాటలు, ఇలా చేసింది. మన ఫిజికల్ మీట్లో కూడా పాడింది ఆ రోజు. తను 15 రోజులు హాస్పిటలైజ్ అయ్యి వచ్చిన ఆమె ఇప్పుడు అసలు తిరిగేలేదు. అసలు దేనికైనా సరే hooponopono, దేనికైనా hooponopono, కిడ్నీకి hooponopono, హార్ట్కి hooponopono, లంగ్కి hooponopono, అంతే. బ్యూటిఫుల్. ఇది మనీ క్లాస్ అయినా కూడా అందరికీ తెలియాలి, ఇలా చెయ్యాలి అని తెలియాలి. బ్యూటిఫుల్ అండి. ఈ నాలెడ్జ్ని అందరు తీసుకొని మనలోనే పవర్ ఉందని నిరూపిస్తే చాలు, ఎంత అద్భుతంగా తయారవుతామో అంత అద్భుతంగా తయారవుతాం. ఓకే మరి, very good, very good, hey very good, very good, hey very good, very good, hey. మనం లాఫ్టర్ థెరపిస్ట్ చేయాలి నెక్స్ట్ వీక్ నుంచి. Okay, have a great great letter writing. Love you, love you Prashanth, love you Harshita తల్లి. బాయ్.